ఉమ్మడి వరంగల్ జిల్లాలో రిజిస్ట్రేషన్ల ప్రక్రియ జోరందుకుంది. గడిచిన 8 నెలల కాలంలో ఉమ్మడి జిల్లాలో రిజిస్ట్రేషన్ల ద్వారా సుమారు 210 కోట్ల ఆదాయం వచ్చినట్లు అంచనా. అయితే రిజిస్ట్రేషన్ ధరల పెంపు అంశంలో కొందరు ముందస్తుగానే రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారు. వరంగల్లో రిజిస్ట్రేషన్ రుసుము పెంపు తదితర విషయాలపై మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి రంగనాథ్ అందిస్తారు.
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ల ప్రక్రియ కొంత మందకొడిగా సాగుతుంది. మొన్న జూలై 31 వరకు అత్యంత వేగంగా జరిగిన రిజిస్ట్రేషన్ల ప్రక్రియ మళ్ళీ ఆగస్ట్ 1 నుంచి రేట్లు పెరగకపోవడంతో మళ్ళీ రొటీన్గా జరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా రిజిస్ట్రేషన్ల ఛార్జెస్ పెరుగుతాయి, ఎప్పటికప్పుడు ఆగస్ట్ 1 నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెరుగుతాయన్న ఒక ప్రచారం జరిగిన నేపథ్యంలో అక్కడ రిజిస్ట్రేషన్ ప్రక్రియ కొంత మందకొడిగా సాగుతున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. ప్రస్తుతం మనం వరంగల్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఉన్నాం. ఇక్కడ కొంత మాట్లాడదాం. అసలు రిజిస్ట్రేషన్లకు సంబంధించినంత వరకు ఎలా జరుగుతున్నాయి అసలు ఈ మధ్యకాలంలో మనతో మాట్లాడిన సబ్ రిజిస్ట్రార్ సైదులు గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడాను. సరే, ఎట్లా జరుగుతున్నాయి రిజిస్ట్రేషన్స్?
ప్రజెంట్ అయితే బిఫోర్ 31 వరకు కొంత పబ్లిక్లో అవేర్నెస్ ఉండడం వల్ల రేట్లు ఏదో పెరుగుతాయి అన్న ఉద్దేశంతో కొంత పబ్లిక్ హ్యూజ్గా రావడం జరిగింది, కొంత రిజిస్ట్రేషన్ అయితే జరగడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మామూలు సాధారణంగానే జరుగుతున్నాయి. ప్రజెంట్ అయితే 20, 25 నుంచి 30 వరకు రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి.
సో అంటే యాక్చువల్గా పబ్లిక్ ఏమంటున్నారు అంటే ఛార్జెస్ పెరుగుతున్నాయి అనేది జరుగుతుంది, ఛార్జెస్ పెరిగే అవకాశం ఉందా?
ప్రజెంట్ అయితే దాని మీద క్లారిటీ లేదు. మొన్నటి వరకు అయితే ఛార్జెస్ పెరుగుతాయనే ఉద్దేశం ఉంది, కానీ అది పబ్లిక్ గ్రీవెన్స్లో పోర్టల్లో ఏదైతే మార్కెట్ వాల్యూస్ ఉన్నాయో అవి రెడీ టు సర్వ్ లాగా ఉన్నాయి. పబ్లిక్ గ్రీవెన్స్కి మార్కెట్ వాల్యూస్ గైడ్లైన్స్ ఆల్రెడీ పెట్టడం కోసం మేము ఆల్రెడీ అప్లోడ్స్ మా హయ్యర్ అథారిటీస్కి ఇవ్వడం జరిగింది. దాని మీద గవర్నమెంట్ కొంత నిర్ణయం తీసుకున్న తర్వాత పబ్లిక్ గ్రీవెన్స్లో పెట్టి దాని తర్వాత అది పోర్టల్లోకి రావడం జరుగుతుంది.
సో మార్కెట్ వాల్యూస్కి సంబంధించినంత వరకు మీరు ఎట్లాంటి స్టెప్స్ అయితే తీసుకున్నారో దాంట్లో కొంత ఎలిగేషన్స్ అంటే ఒక చోట ఒక రకంగా, ఒక చోట ఒక రకంగా తీసుకున్నట్టు తెలుస్తుంది. దానికి ఒక ఖచ్చితమైన ప్రక్రియ అయితే ఒక పారామీటర్స్తో, స్పష్టమైన పారామీటర్స్తో పోయారా?
అంటే యాక్చువల్గా ఇప్పుడు నేను మోస్ట్ రీసెంట్గా రావడం జరిగింది ఇక్కడికి. ఒకసారి వాటి మీదనే మాకున్నటువంటి గైడ్లైన్స్ ప్రకారంగా మార్కెట్ వాల్యూ రివిజన్లో పొటెన్షియాలిటీని బట్టి తర్వాత ఉన్నటువంటి వాటి మీద కొంత రేట్స్ అయితే ఇంప్రూవ్మెంట్ చేయడం జరిగింది. అది అబౌవ్ 20% నుంచి 30, 40, 50 అట్లా డిపెండ్ ఆన్ the పొటెన్షియాలిటీని బట్టి పెంచడం జరిగింది.
సో ఈ వాల్యూస్ పెరిగితే యాక్చువల్గా మార్కెట్ వాల్యూస్ పెరగడము, తర్వాత రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెరగడం, ఇదంతా కూడా పబ్లిక్ మీద భారమే కదా.
అంటే ఇది గవర్నమెంట్ డిసిషన్, కొంత భారం అని అనుకుంటున్నప్పటికీ అది గవర్నమెంట్ తీసుకున్నటువంటి డిసిషన్ కింద మేము పరిగణిస్తున్నాం.
సో ఎవ్రీ ఇయర్ రివైజ్ చేస్తున్నారా ఈ రేట్స్ సంబంధించి?
లేదు, మనకు 2022 జూలైలో జరిగింది. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పుడు రివిజన్కి ప్రక్రియ నడుస్తుంది.
సో సిచ్యువేషన్ ఇది. రేట్స్ ఇంతవరకు అయితే పెరగలేదు. ప్రస్తుతం ఉన్న రేట్లతో రిజిస్ట్రేషన్ కొనసాగుతుంది. మరోవైపు మార్కెట్ వాల్యూకి సంబంధించినంత వరకు అప్లోడ్ చేయడానికి ఏదైతే రేట్స్ రివైజ్ చేశారో మార్కెట్ వాల్యూకి సంబంధించినంత అవి కూడా అప్లోడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. సో మొత్తం మీద గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్లకు సంబంధించినంత వరకు రేట్లు పెంపు ఇతరత్ర అంశాలన్నీ కూడా మనుగడలోకి వచ్చే అవకాశం ఉన్నాయి. ఈ నేపథ్యంలో సామాన్య ప్రజలు మాత్రం ఖచ్చితంగా ఇది దానికి సంబంధించినంత వరకు ఒక పరిమితి విధించి ఆ రిజిస్ట్రేషన్ల ప్రక్రియలో కూడా తమకు న్యాయం జరిగేలాగా చూడాలని సామాన్యులు కోరుతున్నారు. మరోవైపు సబ్ రిజిస్ట్రార్స్ మాత్రం ఇప్పటి వరకు ఆగస్టు 1 ముందు వరకు అంటే జూలై 31 వరకు కొంత వేగంగా జరిగిన రిజిస్ట్రేషన్లు ఆ తర్వాత మళ్ళీ కామన్గా జరుగుతున్నాయి, కొంత మందకొడిగానే సాగుతున్నాయని సబ్ రిజిస్ట్రార్లు చెప్తున్నారు. ఇది ప్రస్తుతం వరంగల్లో రిజిస్ట్రేషన్ల ప్రక్రియకు సంబంధించినంత వరకు అప్డేట్స్. శ్యామరాజ్ రంగనాథ్, hmtv, వరంగల్ నుంచి.